Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా నరాల బలహీనతతో బాధపడుతూ ఉంటారు. నరాల బలహీనతలు ఒకసారి వచ్చినాయంటే చాలా మంది కూడా ఈ అంటే ఎక్కువగా రతి సమయాలలో ఈ సమస్యతో ఎక్కువగా బాధపడుతుంటారు. దీనివల్ల సరైన సమయంలో అంగం స్తంభించకపోవడం, ఒకవేళ స్తంభించినప్పటికీ త్వరగా మెత్తబడిపోవడం, లేదా శీఘ్రస్ఖలనం లాంటి సమస్యలు జరుగుతుంటాయి. ఈ నరాల బలహీనతలు ఒకసారి అటాక్ అయిందంటే మనిషి మొత్తం అంతా కూడా ఒక రకమైనటువంటి పీల్చుకుపోయినట్టుగా బలహీన పడిపోతూ ఉంటాడు. ముఖం కూడా ఒక రకమైనటువంటి కళ తప్పి ఉంటూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఏ పని కూడా సరిగ్గా చేయక, ఏదైనా పని చేయాలన్నా కూడా షివరింగ్ రావడం, ఏదైనా అకస్మాత్తుగా విన్నప్పుడు చెమటలు రావడం, ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటారు. నరాల బలహీనతలు అనేక రకాలు ఉంటాయి, ఒకటి కాదు రెండు, చాలా రకాల అనేక రకాలైనటువంటి నరాల బలహీనతలు. అయితే ఈ సమయంలో ఇప్పుడు మనం చెప్పుకునేది రతి సమయంలో ఈ నరాల బలహీనతతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాల్ని మీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే నరాలకు మంచి బలాన్ని చేకూర్చడమే కాకుండా హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి, ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ ఉన్నా కూడా క్రమబద్ధీకరించడానికి కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు చక్కగా ఉపయోగపడతాయి. అయితే చాలా మంది కూడా గుర్తుపెట్టుకోండి, నరాల బలహీనతను మీరు గుర్తించినట్లయితే వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఈ సమస్య అధికం. చాలా మంది అంటారు మంచి ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది, డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే సరిపోతుంది, ఎక్సర్సైజ్, కొన్ని కొన్ని సందర్భాల్లో అవి తీసుకున్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సరిపోకపోవచ్చు ఎనర్జీకి. కాబట్టి ముఖ్యంగా అయితే మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సహజంగా మీరు ఏదైనా పని చేయగలుగుతారు రెగ్యులర్గా అనే దానికి ఎక్కువగా అవసరం ఉండకపోవచ్చు. కానీ రతి పట్ల ఆసక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళలో, ఎక్కువగా కోరికలు ఉన్న వాళ్ళలో, ఎక్కువ సార్లు రతిలో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళలో నరాల బలహీనత వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనివల్ల మైండ్ డిప్రెషన్స్కి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా మంది కూడా ఈ సమస్య బాధపడుతున్నారు కాబట్టి ఈ వీడియోని తీయడం జరిగింది. నరాల బలహీనతతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాల్ని క్రమం తప్పకుండా పాటించండి. ఈ సమస్యలు అంటే అంగస్తంభన సమస్య కానీ, మధ్యలో మెత్తబడడం కానివ్వండి, అసలు స్తంభించకపోవడం కానివ్వండి, లేదంటే త్వరగా వీర్యం పడిపోవడం కానివ్వండి, ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని క్రమం తప్పకుండా పాటించండి. మొదటి చిట్కా, వెల్లుల్లి. రోజు ఒక రెండు వెల్లుల్లిపాయల్ని ఉదయం పూట బ్రష్ చేసుకున్న తర్వాత తీసుకోండి, తినండి, లేదంటే మింగేసేయండి, ఓకేనా? వెల్లుల్లి ఏం చేస్తుందంటే రక్త ప్రసారాన్ని వేగవంతం చేస్తుంది. దీనివల్ల నరాలకు మంచి బలాన్ని, సత్తువను చేపే చేకూర్చడానికి చక్కగా ఉపయోగపడుతుంది. శరీర నరాలలో కొవ్వు పేరుకుపోయిన ప్రాంతాన్ని కూడా కొవ్వును కరిగించడానికి కూడా, అంటే ఫ్యాట్ ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉంటాయి కదా, ఈ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి కూడా ఈ వెల్లుల్లి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. రోజుకు ఒక రెండు వెల్లుల్లి తినండి, కొంచెం వేడి తత్వాన్ని కలిగి ఉంటుంది. వాటర్ మంచిగా కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకోండి. ఇకపోతే రెండవది, ఒక వంద గ్రాముల అశ్వగంధ చూర్ణం, ఒక వంద గ్రాముల సరస్వతి చూర్ణం, వంద గ్రాముల కండ చక్కెర, ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకొని ప్రతిరోజు ఉదయం పూట లేదంటే రాత్రి పూట ఏదైనా ఒక రోజైనా సరే, ఉదయం అయితే పరికడుపున, రాత్రి అన్నం తిన్న తర్వాత తేనెలో కలుపుకొని తీసుకోవాలి. దీనివల్ల అశ్వగంధలో అనేక రకాలైనటువంటి పోషకాలు ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలో రక్తమును త్వరగా సర్క్యులేట్ చేయడానికి, రక్త వృద్ధి కాకుండా రక్తం త్వరగా సర్క్యులేట్ చేయడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. నరాల బలాన్ని పెంచడం, దీనివల్ల నరాల బలం పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. హార్మోన్స్ డెవలప్, ఎప్పుడైతే నరాలకి బలాలు పెరుగుతుందో, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవుతుందో, మెదడు నుంచి కావాల్సినటువంటి హార్మోన్స్ అనేవి ఆటోమేటిక్గా మనకు డెవలప్ అవుతూ ఉంటుంది. ఇంకా మూడో చిట్కా, మూడో చిట్కా వచ్చేసి చాలా సింపుల్ చిట్కా. నీరుల్లిపాయలు ఉంటాయి కదా, ఈ నీరుల్లిపాయలు శరీరానికి మంచి మేలు చేయడానికి చక్కగా ఉపయోగపడతాయి. చాలా మంది కూడా తెలుసు, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని ఒక సామెత కూడా ఉంది. ఈ నీరుల్లిపాయల్ని ఏం చేయాలంటే ఉదయము రాత్రి అన్నం తినేటప్పుడు కొద్ది అన్నాన్ని మజ్జిగలో, పెరుగులో కాదు మజ్జిగతో తినండి. ఆ మజ్జిగలో ఈ నీరుల్లిపాయ పెట్టుకొని తినండి, చాలా శ్రేయం. చాలా మంది కూడా ఫంక్షన్లలో ఆ దీన్ని ఏమంటారు, రైతాలాగా తయారు చేస్తూ ఉంటారు కదా, అది కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. సో ఈ నీరుల్లి నీరుల్లి మంచిగా రోజు కనుక అన్నంతో పాటు తీసుకున్నట్లయితే శరీరానికి మంచి బలాన్ని చేకూర్చడానికి, నరాల బలాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే నాలుగో చిట్కా, పచ్చి కొబ్బరి. కొబ్బరికాయ కొడతాం కదా, ఈ పచ్చి కొబ్బరిని కొద్దిగా అంటే ఒక అర కొబ్బరి, సగం కొబ్బరి కన్నా తక్కువైనా పర్వాలేదు, బెల్లంతో కలగా కలిపి తీసుకుంటున్నట్లయితే నరాలకి మంచి బలాన్ని ఇవ్వడానికి ఈ బెల్లము పచ్చి కొబ్బరి చక్కగా ఉపయోగపడతాయి. రోజు తినండి, వీలుంటే రోజు తప్పించి రోజు తినండి. సింపుల్ గా ఒక స్నాక్ లాగా దీన్ని తీసుకోండి. దీనివల్ల శరీరానికి మంచి బలాన్ని, బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, బ్లడ్ ప్యూరిటీ చేయడానికి ఈ కొబ్బరి ఉండు బెల్లం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఈ నాలుగు చిట్కాల్ని కనుక మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే మీకు కావలసినటువంటి ఈ వీక్నెస్లు ఏవైతే తగ్గిపోయి మంచి బలాన్ని పెంచడానికి, నరాల బలాన్ని పెంచడానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి, శరీరానికి మంచి బలాన్ని చేకూర్చడానికి ఈ చిట్కాలన్నీ చక్కగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బలహీనతలు అనేటివి ఎప్పుడు ఏ సమయంలో ఎలా వస్తాయి అనేది ఎవరూ చెప్పలేరు. అవి మనకు ఉన్నటువంటి చెడు అంటే అలవాట్ల వల్ల కానివ్వండి, అంటే సిగరెట్ స్మోకింగ్, పొగాకు ఉత్పత్తులు, డ్రింకింగ్ ఇలాంటి వల్ల కానివ్వండి, సరైన సమయానికి మంచి ఆరోగ్యవంతమైనటువంటి అన్ని ప్రోటీన్స్ ఉన్నటువంటి ఫుడ్ శరీరానికి అందకపోవడం వల్ల కానివ్వండి, మంచి విటమిన్స్ శరీరానికి చేకూర్చకపోవడం వల్ల, మనం తిరిగేటువంటి వెదర్ కానివ్వండి, మనం ఉన్నటువంటి పరిసర ప్రాంతాల వల్ల కానివ్వండి, ఈ బలహీనతలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే దేని వల్ల వచ్చిందని మీరు గ్రహించినప్పుడు దాన్ని మార్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. చేసిన తర్వాత ఇలాంటి చిట్కాల్ని ఫాలో అవ్వాలి. ఫుడ్ హ్యాబిట్స్ ఖచ్చితంగా మానుకోవాలి. అంటే బ్యాడ్ హ్యాబిట్స్ ఏదంటే ఆ బ్యాడ్ ఫుడ్ అంటే ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం మానేయాలి. ఫాస్ట్ ఫుడ్స్ ముఖ్యంగా మానివేయాలి. దాని తర్వాత బిర్యానీలు, అధిక ఘాటు ఇలాంటి వాటిలో కూడా కొంతవరకు దూరంగా ఉండండి. ఇంట్లో చేసుకోండి, దీనికి బదులు ఇంట్లో చేసుకోండి, చాలా మంచిది. అంటే అలాంటి తీసుకోవడం వల్ల కూడా బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరుగుతుంటుంది.
నా సజెషన్ అయితే నాన్ వెజ్లో చికెన్ మానివేయండి. చికెన్ వల్ల చాలా మంది కూడా అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్, చాలా చాలా మంది ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. బాడీ ఎక్కువగా హీట్ అవ్వడం, దీనివల్ల శరీర చర్మ వ్యాధులు రావడం, ఇలాంటి చాలా మంది కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఈ చికెన్ ఒకటి మానేసి మటన్ తీసుకోండి రెగ్యులర్గా, ఫిష్ తీసుకోండి, ప్రాన్స్ తీసుకోండి. ప్రాన్స్ కూడా కొంచెం వెయిట్ తత్వం కలిగినప్పటికీ మంచి ప్రోటీన్స్ ఉంటాయి. సో ఈ విధంగా నాన్ వెజ్ని, బాయిల్డ్ ఎగ్స్ని ఇవన్నీ కూడా తీసుకోండి. ఆమ్లెట్లు వేయకండి. ఆమ్లెట్లు కూడా శరీరానికి చాలా వేడి కలిగిస్తూ ఉంటుంది. అధిక వేడి అనేది మళ్ళీ ఇంకొక రకమైనటువంటి ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. శరీరానికి ఎంత వేడి కావాలో అంతే వేడి తీసుకొని దీనివల్ల మన నరాలకు మంచి బలానికి, ఏదైతే మన శరీరానికి మంచి బలాన్ని ఇస్తుందో అది నరాల బలాన్ని కూడా పెంచుతుంది. దీనివల్ల మన ఈ చిన్న చిన్న సమస్యలన్నింటి కూడా బయటపడవచ్చు. ఒకవేళ సమస్య ఇంకా తీవ్రంగా ఉంది, చాలా రోజుల నుంచి బాధపడుతున్నారు అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీన్ని మీకు మా నెంబర్స్ పైన స్క్రోల్ అవుతుంటాయి. వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ ద్వారా కానివ్వండి, లేదా డిస్క్రిప్షన్లో కింద మా Address ఉంటుంది, Address ద్వారా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ సలహా మీ యొక్క సమస్యలకు మంచి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.